నెల్లూరు జిల్లా కొండాపురం మండలంలో వర్షాల ప్రభావం తీవ్రంగా కొనసాగుతుంది. సత్యవోలు అగ్రహారం మధ్య మిడత వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. వాగు ఉధృతికి కావలి కొండాపురం రహదారిపై రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఇక వాగు నీటి మట్టం గంట గంటకు పెరుగుతుండటంతో వాహనదారులు అత్యంత జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు మానుకోవాలని సూచిస్తున్నారు. స్థానిక అధికారులు మిడతవాగు పరిసర గ్రామాల ప్రజలను అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా పిల్లలు వాగు దగ్గరికి వెళ్లరాదని విజ్ఞప్తి చేస్తున్నారు. అధికారులు తక్షణ చర్యలు చేపడుతూ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు.